మొదటి టెస్టులో బంగ్లాను 280 పరుగుల భారీ తేడాతో చిత్తు చేసిన భారత్ రెండో టెస్టులో కూడా ఓడించి సిరీస్ను క్లీన్ స్వీప్ చేయడానికి నల్లమట్టి పిచ్చితో సిద్ధమవుతుంది. ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య జరిగిన మొదటి టెస్టులో సంప్రదాయ పిచ్కి భిన్నంగా ముంబై నుండి ఎర్రమట్టి తెప్పించి మరీ చెపాక్ పిచ్ను బంతి బౌన్స్ అయ్యే విధంగా తయారు చేశారు. ఫాస్ట్ బౌలర్ల బుల్లెట్స్ లాంటి బంతులకు పిచ్ సహకారం తోడవడంతో వికెట్లు చెల్లా చెదురయ్యాయి. మరీ ముఖ్యంగా ఇండియన్ స్పీడ్ స్టార్ బుమ్రా వేసిన బంతులను ఎదుర్కోవడం బంగ్లా బ్యాటర్స్ కు ఏమాత్రం సాధ్యం కాలేదు. కఠినమైన పిచ్పై ఇండియన్ బ్యాటర్స్ రెచ్చిపోయి ఆడితే బంగ్లా బ్యాటర్స్ మాత్రం భారత బౌలర్స్ దెబ్బకు చతికిలబడ్డారు. మొదటి రెండు రోజులు ఫాస్ట్ బౌలర్స్ కు అనుకూలించిన పిచ్ మూడో రోజు నుంచి స్పిన్ కు అనుకూలంగా మారడంతో జడేజా మరియు అశ్విన్ ద్వయం వికెట్ల పండగ చేసుకున్నారు. అయితే భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య సెప్టెంబర్ 27 నుంచి రెండో టెస్టు కాన్పూర్ వేదికగా జరగనుంది. నల్లమట్టితో ఉన్న ఈ పిచ్ తక్కువ బౌన్స్ తో స్పిన్నర్ల ఆధిపత్యం సాగే విధంగా ఉందని క్రికెట్ వర్గాలు చెప్తున్నాయి. బ్యాటర్స్ కుదురుకుని జాగ్రత్తగా ఆడగలిగితే భారీ స్కోర్ కూడా ఖాయం. పరుగుల దాహంతో పోటీ పడుతున్న భారత కుర్రాళ్లు పరుగుల వరద పారించడానికి సిద్ధంగా ఉన్నారు. బౌలర్స్ విషయానికి వస్తే అశ్విన్, జడేజాకు తోడుగా మూడో స్పిన్నర్గా కుల్దీప్ లేక అక్షర్ పటేల్లో ఒకరిని తీసుకునే అవకాశాలున్నాయి. అటు బంగ్లాదేశ్ పరిస్థితి అత్యంత ఘోరంగా ఉందనే చెప్పాలి. పాక్పై ఎదుర్కొంటున్న బంగ్లాదేశ్ ముఖ్యమైన ప్లేయర్స్ ఎవరూ కూడా స్థాయికి తగినట్లుగా పరుగులు రాబట్టలేకపోవడం వారిని ఆందోళనకు గురి చేస్తుంది. సీనియర్ ఆల్రౌండర్ షకీబుల్ హసన్ గాయంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ కీలకమైన రెండో టెస్టులో ఆడించాలని బంగ్లా బోర్డు ప్రయత్నిస్తుంది. ఇక స్పిన్లో కొంతమేర పాజిటివ్గా ఉన్నప్పటికీ ధనాధన్ బ్యాటింగ్ ఆడే భారత్ లాంటి అగ్రశ్రేణి జట్టు ముందు బంగ్లా స్పిన్నర్ల ప్రభావం అంతగా ఉండకపోవచ్చు. మరి బంగ్లాదేశ్ కొత్త వ్యూహంతో భారత్కు పోటీ ఇవ్వగలదో లేక భారత స్పిన్నర్ల దెబ్బకు అమాంతం కూలిపోయి వైట్ వాష్తో ఇంటి ముఖం పడుతుందో వేచి చూడాలి. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.